వేదికను అలంకరించినటువంటి పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు, పార్టీ సెక్రటరీ జాన్ వెస్లీ గారు, ఇతర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, ఈ సమావేశానికి సభకు వచ్చినటువంటి కామ్రేడ్స్ పెద్దలారా, అందరికీ నమస్కారం. సీతారాం ఏచూరి గారి యొక్క జయంతిని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. సీతారాం ఏచూరి గారు అంటే ఆయన ఒక శక్తి, ఒక పెద్ద శక్తిగా ఆయన చిన్న వయసు నుండే చనిపోయేదాకా కూడా శక్తి వంచన లేకుండా అనేక త్యాగాలు చేస్తూ మన నుంచి భౌతికంగా దూరం కావటం అనేది జరిగింది. ఈ కాలంలో దేశంలో వస్తున్నటువంటి అనేక పరిణామాలు, ఈ పరిస్థితుల్లో సీతారాం ఏచూరి గారు బతికి ఉండవలసి ఉండే. అది మనం చెప్పడం కాదు, చాలా మంది చెప్తా ఉన్నారు. ఇలాంటి టైంలో ఏచూరి గారు ఉండవలసినటువంటి నాయకుడు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి తక్కువ స్థానాలు, తక్కువ ఓట్లు వచ్చాయంటే సీతారాం ఏచూరి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇండియా కూటమి అనేటువంటిది ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర. అది ఎవరు చెప్పారు? కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్పారు. ఇండియా కూటమి అనేది ఏర్పాటు కావటానికి బీజేపీ ఇతర పార్టీలని, సెక్యులర్ పార్టీలన్నింటినీ కూడా కూడగట్టడంలో ముఖ్యమైనటువంటి పాత్ర ఏచూరి గారిది. అప్పుడు ఆ రకమైనటువంటి పాత్ర నిర్వహించాడు కాబట్టి బీజేపీ సొంత బలంతో అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అలాంటి నాయకుడు ఇప్పుడు ఉన్నట్టయితే ఆ బీజేపీని, వాళ్ళ యొక్క విధానాలని మరింత బలహీన పడే విధంగా వెనక్కి కొట్టేటువంటి ఎత్తుగడలు, కార్యక్రమాలు, కూటములు, సమీకరణలు చేయటంలో ఈయన గొప్ప పాత్ర నిర్వహించేవాడు. ఇటువంటి సమయంలో ఏచూరి గారు లేకపోవడం అనేది చాలా లోటు.
ఈ దేశానికి చాలా ఒక రకంగా నష్టం జరుగుతుంది అనేటువంటిది మనం భావించాలి. అయినా భౌతికంగా మన నుంచి దూరం అయ్యాడు కాబట్టి మనం చేసేది ఏం లేదు. ఏచూరి గారి చరిత్ర మొత్తం కూడా విద్యార్థి దశ నుంచి ఆయన గొప్ప విద్యావంతుడు, గొప్ప మేధావి. ఆయన యొక్క పాత్ర ఉద్యమాల్లో పనిచేసే దగ్గర నుంచి చనిపోయేదాకా ఆయన ఏ బాధ్యతల్లో ఉన్నా ఆయన పాత్ర అనేటువంటిది చాలా గొప్పగా లక్షలాది మంది, కోట్లాది మందిని ఆకర్షించేటువంటి విధంగా ఉన్నది అనేటువంటి విషయం మనకు తెలుసు. కాబట్టి ఆయన యొక్క మార్గం, ఆయన యొక్క ఎజెండా, ఆయన యొక్క ఆలోచనలు, భావాలు, ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్ళటానికి మనం ప్రతిజ్ఞ తీసుకొని పోవాలి. ఇవాళ ఇంతకుముందే పెద్దలు చెప్పారు, ఇవాళ ఏం జరుగుతుంది దేశంలో. ఇప్పుడు మోడీ అధికారంలోకి వచ్చి మూడోసారి 11 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 11 సంవత్సరాల కాలం నుంచి మోడీ అనుసరించినటువంటి విధానాలు, ఆయన తీసుకొచ్చిన చట్టాలు కానీ, బిల్లులు కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఒక్కటంటే ఒక్కటి ప్రజలకు, దేశానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా లేదు. మొత్తం ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఆయన అమలు చేయటం అనేది జరుగుతుంది. రాజ్యాంగాన్ని మొత్తం కూడా బలహీనపరిచి నిర్వీర్యం చేస్తూ స్వతంత్రంగా నడవలసినటువంటి అన్ని సంస్థల్ని తమ చేతిలో తీసుకుంటాం. చివరికి రిజర్వ్ బ్యాంక్ కూడా, నోట్లు ముద్రించేటువంటి రిజర్వ్ బ్యాంకు కూడా నోట్లని ఎట్లా రద్దు చేయాలి, కొత్త నోట్లు ఎట్లా తేవాలి అనేటువంటి విషయంలో కూడా, చివరికి న్యాయస్థానాలు కూడా ఏ ఒక్కటి కూడా స్వతంత్రంగా నడవలసినటువంటి రాజ్యాంగ పరంగా ఏర్పడినటువంటి స్వతంత్ర వ్యవస్థలు, సంస్థలన్నిటినీ తమ చేతుల్లో తీసుకొని తమ ఇష్టం వచ్చినట్టుగా ఆడిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది ఏముంది? నిజంగా మోడీకి బుద్ధి జ్ఞానం ఉంటే ఛాయవాలని చెప్తాడే, నిజంగా ఛాయవాల పేదవాడని అనుకుంటే నా దేశంలో ఉన్నటువంటి ప్రజలకు తిండి ఎట్లా పెట్టాలి, అందరికీ చదువు ఎట్లా చెప్పాలి, ఇల్లు లేని వానికి ఇల్లు ఎట్లా చూపించాలి, వైద్యం అందకపోతే వైద్యం ఎట్లా అందించాలి, ప్రజల్ని ఎట్లా ఐక్యంగా ఉంచాలి, అసమానత లేకుండా ఎట్లా చేయాలి, నిరుద్యోగ సమస్య ఎట్లా పరిష్కారం చేయాలి, రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకుని, ఇది కాదు ఎజెండా. ప్రజలందరి మీద విపరీతమైనటువంటి పన్నుల భారం వేసి జిఎస్టి ద్వారా ఇంకో రకంగాను కొద్ది మందిని బడా కోటీశ్వర్లుగా లేకపోతే బడా కార్పొరేటు పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయలు సంపదను మొత్తం కూడా దోచి వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి వాళ్ళ చేతికి ఒప్పజెప్పి ప్రజల మీద విపరీతమైన భారాలు వేస్తూ, పన్నుల మీద పన్నులేసి, అప్పుల మీద అప్పులు తెచ్చి, ఉన్న ఆస్తులు అమ్మేసి, మత విద్వేషాలు రెచ్చగొట్టి, ఒకటి కాదు కదా చేసే పనులు ఏమన్నా ఉంటే ఈ 11 సంవత్సరాల కాలం నుంచి అన్ని నష్టాలు కష్టాలు దేశానికి ప్రజలకు కలిగించే తప్ప బాగు చేసేటువంటి కార్యక్రమం ఒక్కటంటే ఒకటి లేదు. వాళ్లకు వ్యతిరేకంగా ఎవరు రాతలు రాసినా వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద దాడులు, చంపేస్తా ఉన్నారు. వాళ్లకు బీజేపీ ఏతర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడున్నాయో వాటిని బలహీనపరిచి గవర్నర్లను ఉపయోగించి ఆ ప్రభుత్వాలకు ఇవ్వవలసినటువంటి గ్రాంట్స్ ఇవ్వకుండా అప్రతిష్ట పాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. అది కేరళ జరుగుతుంది, తమిళనాడు జరుగుతుంది, తర్వాత పంజాబ్లో జరుగుతుంది, మన దగ్గర జరుగుతుంది. బీజేపీ ఏతర రాష్ట్ర ప్రభుత్వాలను మొత్తం కూడా లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళకు వ్యతిరేకంగా ఎవరున్నా కూడా సిబిఐ, తర్వాత ఏంటంటే IT దాడులు చేయిస్తూ ఉన్నారు. బీజేపీలో ఎంత అవినీతి పరులు, ఎంత దొంగలున్నా వాళ్ళ మీద కేసులు మాత్రం ఉండవు, దాడులు ఉండవు, వాళ్ళంతా నిజాయితీ పరులు. ఎటుపోతుంది వ్యవస్థ? అందుకని చాలా ఇవాళ ప్రపంచ నియంత ఎవరైనా ట్రంప్. ట్రంప్ మొత్తం అమెరికా అధ్యక్షుడు, ప్రపంచం మొత్తం నాకు పిట్లో ఉండాలి, ప్రపంచం అంతా నా వ్యాపారాలు నడవాలి, ప్రపంచం అంతా నా ఆయుధాలు కొనుక్కోవాలి, నేను చెప్పినట్టుగానే వినాలి, నాకు ఎదురు మళ్తే చంపేస్తాను, ఆ దేశ అధ్యక్షుని చంపేస్తా, ఈ దేశ అధ్యక్షుని చంపేస్తాను అని యుద్ధాలు తీసుకొస్తా ఉన్నా. ప్రపంచ నియంతగా ఇవాళ ట్రంప్, భారతదేశ నియంత మోడీ. భారతదేశం అంతా మా కంట్రోల్లో ఉండాలి, అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉండాలి, తర్వాత సంపద అంతా కొద్దిమంది చేతుల్లో ఉండాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో రాజ్యాంగాన్ని పూర్తిగా, ఆ రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేటువంటి పద్ధతుల్లో అన్ని వ్యవస్థల్ని తమ చేతుల్లో తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా నియంతృత్వంగా, నిరంకుశంగా, దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎలా మోడీ సాగిస్తా ఉన్నాడు. దీన్ని ప్రజలు, ప్రజాతంత్రవాదులందరూ కూడా అర్థం చేసుకొని తిప్పి కొట్టకపోతే నష్టం ఎవరికి? ధరలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? నిరుద్యోగం పెరుగుతుందా తగ్గుతుందా? పరిశ్రమలు మూతపడుతున్నాయా లేకపోతే కొత్తవి వస్తున్నాయా? మత ఘర్షణలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? అసలు ఎక్కడి ఆలోచనలు? మతం అన్నం పెడుతుందా? గుళ్ళు అన్నం పెడతాయా? ఏది వాళ్ళు వదిలిపెట్టడం లేదు, అన్ని రకాలుగా నాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి పరిష్కారం ఏంటంటే, దీన్ని ఎదుర్కోవాలంటే అది ఒక కమ్యూనిస్టుల వల్ల, ఎర్ర జెండా వల్లనే, ఏచూరి గారు చూపించిన మార్గంలో మాత్రమే దీన్ని ఎదుర్కోగలుగుతాం తప్ప ఇంకో మార్గం లేదు.
ఏచూరి గారు ఏ పాఠాలైతే మనకు చెప్పారో, కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా నాయకత్వంలో ఈ మతోన్మాద శక్తుల్ని, పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తున్న ఈ శక్తుల్ని, కార్పొరేట్ శక్తులకు ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి పాలకుల్ని వెనక్కి కొట్టాలంటే మిగతా పార్టీలు చేస్తాయి ఆ పని. ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడగట్టే వాళ్ళు లేడు, డ్రైవర్ లేడు. మన ఏచూరి ఒక పైలట్గా అందరినీ కూడగట్టేటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఆ ఫిగర్ అనేది కనిపించి అందరినీ కూడగట్టి తీసుకొచ్చాడు. ఇప్పుడు అలాంటి పైలట్ లేడు, నష్టం జరుగుతుంది, ఎవరంతటా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కమ్యూనిస్ట్ పార్టీ, వామపక్ష పార్టీలు, అభ్యుదయ శక్తులు, సెక్యులర్ శక్తులు, బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న శక్తులన్నిటినీ, పార్టీలని, వ్యక్తులని అందరినీ కూడగట్టి వీళ్ళకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి నడిపించకపోతే ఈ దేశం దేశంలాగా ఉండదు. దీన్ని అన్ని విధాలంగా ఉన్నోళ్ళు లేనోళ్ళు, ఆ మతం ఈ మతం అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు, ఇంకా తీసుకొస్తారు. దీనికి పరిష్కారం ఏంటంటే మనం బలమైనటువంటి ఉద్యమాలు నడపటమే పరిష్కారం తప్ప ఇంకోటి కాదు. అది ఎర్ర జెండా, కమ్యూనిస్ట్ పార్టీ, వామపక్షాల వల్లనే అయితే తప్ప ఇంకోళ్ళ వల్ల కానే కాదు. ఆ బాధ్యత అనేది మన ఎర్రజెండా పార్టీల పైన, వామపక్ష ప్రజాతంత్ర వాదులపైన ఉన్నది తప్ప మరొకటి కాదని చెప్పి అర్థం చేసుకొని ఏచూరి గారి యొక్క త్యాగాలు, ఆయన యొక్క ఆశయాలు, ఆయన మనం చూపించిన మార్గము, ఆయన యొక్క నిజాయితీ, ఆయన కమిట్మెంటు అవన్నీ కూడా ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకొని మనం ఆయనకు వారసులంగా మనం ఈ దేశంలో ఒక కొత్త మార్పు, సమసమాజం తీసుకురావడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో జరిగే ఉద్యమాల్లో మనం అంతా కూడా ముందుండాలి, ముందుంటామని చెప్పేసి ప్రతిజ్ఞ తీసుకొని వెళ్ళటమే నిజమైనటువంటి నివాళులు మనం అర్పించిన వాళ్ళం అవుతుంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే సెప్టెంబర్ 12వ తేదీ వరకు మనం ఆయన వర్ధంతి వరకు గ్రామ గ్రామాన, వాడ వాడన, ప్రతి కార్మిక సంఘాల్లో ఏచూరి గారి గురించి, తర్వాత ఆయన భావాలు, ఆయన ఆశయాలు, ఆయన ఏ మార్గం చూపించాడు, తర్వాత ఇప్పుడు మన బాధ్యత ఏందనేటువంటి విషయాలన్నీ కూడా సెప్టెంబర్ 10, 12వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో, గ్రామాల్లో, శాఖల అన్ని చోట్ల సభలు, సమావేశాలు పెట్టి మనం ఈ క్యాంపెయిన్ నడిపించడమే ఆయనకు నిజమైన నివాళి తప్ప మరొకటి కాదని మనం అర్థం చేసుకొని వాటన్నిటిని జయప్రదంగా సాగిద్దామని చెప్పి, సాగించాలని చెప్పి మరి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఈ కొద్ది సమయంలో మరి ఈ కార్యక్రమం ఉందని చెప్పి చెప్పగానే వచ్చినటువంటి పెద్దలు, మిత్రులు, కామ్రేడ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఈ సభని ఇంతటితో.
ఆయన యొక్క పాత్ర.